చెప్పు, నీ వాయిస్ రావాలి.
నీ వాయిస్ పెట్టినానా?
మీకోసం గ్రీటింగ్ కార్డ్ నానమ్మ.
హ్యాపీ బర్త్డే.
గట్టిగా చెప్పు.
నానమ్మ అని చెప్పు.
హ్యాపీ బర్త్డే నానమ్మ.
Thank you Raja, thank you రా నాన్న. ఇదిగో మా మనవడు ఇచ్చాడండి.
పెద్ద మనవడు.
పెద్ద మనవడు, పెద్ద మనవడు.
వెనక్కి.
ఇదో దీంట్లో మ్యాటర్ కూడా ఉంది ఒకసారి.
మీరు చదవండి.
రాదంట. అంత ఉంది కానీ కొంచెం నట్లు పోతాయి అన్నట్లు.
కౌశి.
చదువు.
Here's to you.
గట్టిగా.
Here's to you. Someone who lights up any room the minute they walk in. Someone who brightens up, smiles just by merely existing. I can't tell you how special are you. The star alleged the heaven smiled. Why you ask? Because you were born for cause. Happy birthday.
మీ పుట్టుకకి ఒక అర్థం ఉంది అని ఉంది అక్కడ.
ఆహా. ఏంటన్నా?
మీ పుట్టుకకి ఒక అర్థం ఉంది. మీ రూమ్లోకి వస్తే మీ రూమ్లోకి వస్తే ఆ రూమ్ అంతా ఓ మాదిరిగా వెలుగు అవుతుంది.
ఎంత వేశారు?
మీరు వచ్చిన నిమిషం, మీరు వచ్చినప్పుడు ఆ వెలుగు వస్తుంది, మీరు అంత స్పెషల్ అన్నట్టు రాసింది అక్కడ. అది.
దాన్ని అంత చేసి ఇస్తారు.
ఇదిగో హ్యాపీ బర్త్డే.
నేను
ఇది కూడా నాన్న.
ఉమ్.
రండి రండి, రండి.
ఆగండి.
Thank you రాజా. వద్దురా, మొన్న ఇచ్చావురా.
ఇదిగోండి, ఇది నేను ఇచ్చింది. ఆ రోజు ఇచ్చింది. ఆగండి ఆగండి, లైట్ ఆఫ్ చేద్దాం ఒకసారి, లైట్ ఆఫ్.
వద్దు, చాలా టైం అవుతుంది రాజా, గబగబా చేయాలి. అదిగో నా చిన్న మనవడు ఇచ్చాడండి. మా చిన్న మనవడు. ఇది లైట్ వెలుగుతుంది గ్లోబ్లో.
మూను.
ఈ మూను అంటే, మూన్ అంటే నేను ఇంత చల్లగా ఉండాలని మూన్ ఇచ్చాడు మా చిన్న మనవడు. ఓకేనా? ఇది ఇక్కడ పెడతా.
నా చిన్నప్పుడు మీరు దాన్ని ఒక ఐస్ క్రీమ్ కట్ చెప్పారు.
అవును.
అందుకని
నాన్న.
ఆహా.
ఆఫ్ చేసి ఆన్ మళ్ళీ.
మళ్ళీ ఇంకోసారి.
ఇంకోసారి.
రండి.
వాడేంది కళ్ళు ఆర్పకుండా చూస్తున్నాడు?
ఇదిగో, ఇదిగో, ఇదిగో.
అది చూస్తున్నాడా? అమ్మో.
బై.
చెప్పండి, హ్యాపీ బర్త్డే చూపించి.
కూర్చోండి మాయా, కట్ చెప్పిరా.
అది చూపిస్తా, ఇదంతా ఉన్నారని.
ఏమండి?
నాన్న కట్ చేయాలి, నేను కాదు. నేను కూర్చున్నామ్మా, మీ ఇద్దరు నాన్నతో చేయిస్తావా?
నువ్వు ఉన్నా పర్వాలా?
ఏంటి?
సాంగ్ అంట పాడదామా?
ఫ్యాన్.
ఆమెకి సాంగ్ పాడదామా?
పక్కన అది.
Happy birthday to you, happy birthday to you.
Happy birthday Paddu.
అరే అరే, మీ మనవడు పేరు కాపీ కొట్టేశారు అమ్మ అందరూ.
వాడి పేరు.
మేము పెట్టుకున్న పేరు మీకు పద్దు.
వాడు పిలిచేది పద్దు.
కారుతుంది కేక్ మీద.
అది ఊదేనానమ్మా.
చూశానుగా.
ఊదు.
వదండి.
Happy birthday to
అది కారింది కేక్ మీద.
సరే.
కాదండి.
కట్ చేయండి.
హ్యాపీ బర్త్డే అక్కయ్య.
హ్యాపీ బర్త్డే to నాయనమ్మ.
Thank you, thank you. అమ్మయ్యా.
రామ్ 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 రామ్.
ఇట్లా కట్ చేసి నాన్నకు అంత ముక్కలు తింటారు.
అదే కదా, చిన్న ఒక్క.
టిష్యూస్ చూసి అమ్మ టిష్యూస్ అన్నారు కదా.
తీయండి.
నేను తీసిస్తా.
అనే టిష్యూస్ తీసుకొస్తున్నారు.
VIP guest.
అందులోనే సగం, అందులో నీకు సగం, నాకు సగం.
దానిలో నాకు పట్టుకో ఆగు, ఇవ్వండి మమ్మీ చేయి.
నాకు చాలా సంతోషంగా ఉంది. నా పుట్టినరోజు కంటే కూడా మీరందరూ కలిసి నన్ను ఇంత బాగా మనవలు, అక్క, ఈ మా వారు, మా కోడలు, మా కొడుకు, మనవరాలు, ముని మనవడు కూడా, మా మనవాళ్ళు ఇద్దరు, పెద్దోడు చిన్నోడు.
ప్రేమతో హ్యాపీ బర్త్డే.
Thank you నాన్న.
కేక్ బాగుంది. కేక్స్ కట్ చేసి మమ్మీకి ఇచ్చి అందరికి.
పెట్టండి బాగుంది కౌశు. May I help you?
నువ్వు కట్ చేసి, కట్ చేసి కలుపుకో.
ఇదేమ్మా.
హాయ్.
పెట్టారా?
నీకు పెడతా.
అనిటి.
తర్వాత ఇద్దరు పెడతాం.
అట్ట అన్నారనుకో, పొద్దున టిఫిన్లు పెట్టేది నేనే.
అందే ఇప్పుడు ఈ చెప్తారు కదా. సంతోషం.
Happy birthday అక్కయ్య.
Thank you అమ్మా. Thank you.
Kaushu.
Thank you, Deepti.
Mohan Kaushu దానా అన్న తర్వాత నువ్వు అన్న ఫస్ట్.
వెళ్ళు.
నేను ఏడ తింటానమ్మా?
ఇద్దరు బాగా ఇస్తారు.
ఓయ్ ఓ అక్క.
కొంచెం ఊరికి శాస్త్రంగా అంతే, చిన్న ముక్కలు.
Photo photo.
తీస్తున్నారు, వీడియో తీస్తున్నారు.
Happy birthday Poddu Bulli sister.
పొద్దున్నే ఏమన్నారు పెద్దమ్మ మీరు? చిన్న పాప హ్యాపీ బర్త్డే అంట. నేను స్పీకర్లో ఉన్నా, నేను వింటాను.
డాడీ.
హ్యాపీ బర్త్డే పద్దు చెల్లి.
Happy birthday మామ.
Thank you కన్నా, thank you Venkata Kaushik.
3 సంవత్సరాలు ఛానల్ స్టార్ట్ చేసి మూడో నాలుగా?
మనము నేను ఛానల్ పెట్టింది ఎందుకంటే నాన్న, నా సంతోషం కోసం, మనకు తెలిసినవన్నీ ఇతరులకు చెప్పాలా, అందుకోసమే.
4 నానమ్మ? 4 years?
3 years.
3 కంప్లీటా?
3 complete, 2 complete.
Next Suryalakshmi.
ఎంత బాగా వాయిస్ ఓవర్ ఇచ్చి చెప్తాను ఈసారి.
చెప్పాలంటున్నారు బాగా.
కేక్ కొంచెం వేడి చేసి.
లోపల పెట్టేసారు అందరూ ఫుడ్ తిన్నాక. అమ్మలు.
కేక్.
Thank you మా, thank you రా.
అమ్మమ్మ mummy.
First time cake butterscotch. పిల్లలకి అన్నప్రాసన అయ్యాక తింటారు ఫస్ట్.
మమ్మల్ని వాయిస్ ఓవర్ ఇస్తాలే మొత్తం.
పద్దు కేక్ కదా? పద్దు కేక్.
నేనే.
చెప్పు, మాట్లాడు.
ఏయ్.
పద్దు కేక్ తింటున్నాడు.
పద్దు కేక్. మా అబ్బాయి అన్నప్రాసన అయిపోయాక ఫస్ట్ టైం పద్దు కేక్, జేజీ కేక్.
బాగుందా? బాగుందా?
బాగుంది, బాగుంది.
మరి
పద్దు కేక్ బాగుంది కదా?
భలే బాగుందమ్మా. ఏసీ ఏసీ లేకుంటే ఈ రూమ్ నుంచి వదలాలి.
మాకు నచ్చింది. మీరు గ్యాప్ ఇస్తున్నారు, తొందరగా పెట్టండి.
వేసా.
అది కూడా వేయి, కలిపి.
నా ఇది కూడా వేయి. కౌశిక్, ఆ కేక్ ముందు ఫ్రిడ్జ్లో పెట్టి కరిగిపోతుంది కూడా.
ఫస్ట్ కరిగిపోతుంది.
అందరు తిన్నాక పెడదాం.
ఏసీ వేసాను.
మీరు గ్యాప్ ఇస్తున్నారు.
హాల్లో.
హాయ్.
నువ్వు పెట్టుకో.
సర్లే, నేను ఆచారున్నాను, నువ్వు ఇక్కడే ఉండు, అమ్మమ్మ దగ్గరే ఉండు.
బాయ్.
ఫోన్ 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 అదిగో, ఫోన్ ఫోన్ ఫోటో తీస్తున్నారంటున్నా తాత.
పెట్టు. ఫ్రిడ్జ్లో పెట్టు ముందు.
విడిగా ఒకలా ఉన్నాడు, ఫొటోస్ లో ఒకలాగా ఉన్నాడు.
మారుతుంది.
దమాకా నేను ఉంటావా?
ఇద్దరు స్పీచ్.
నేను వాయిస్ ఓవర్ ఇచ్చుకుందాం ఈసారి. రండి రండి.
బ్లెస్సింగ్స్.
జాగ్రత్త అమ్మో.
కాదు, నీ నడుము మీద కాలు పై.
సుమంగళి
ఓయమ్మా, చాలు తండ్రి.
అక్క.
అక్క దా.
ఉందంట.
డాడీ.
అయిపోయింది.
అయిపోయిందా?
వస్తుంది.
ఎక్కువ.
కానీ
మా అక్క నేను భలే బాగా ప్రేమగా ఉండేవాళ్ళము.
చిట్టి చెల్లి.
చిట్టి చెల్లి.
చిట్టి చెల్లికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
అమ్మ, వీడియో అయిపోతుంది తొందరగా.
చిట్టి చెల్లి.
నీ సెల్ అంతా నిండిపోయింది.
అదే ఇందాకే చెప్పాను మరి ఫోన్ నిండిందిరా, అంత
పుట్టినరోజు చేసుకోవాలి మళ్ళీ మళ్ళీ అను.
రండి, అందరూ గబగబా రండి. గబగబా ఒకసారి వచ్చేయండి.
మోహన్ దీప్తి.
అందరూ వచ్చేయండి, అది ఓవర్ అయిపోయిందంట. లోడ్ అయిపోయింది.
మళ్ళీ మళ్ళీ
అమ్మా, వెనక ఉండాలి, సరిగ్గా అట్లా ఇట్లా ఉంది, ఏం కాదు.
తాతయ్య మీరు?
అందరూ పడతారా?
తాతయ్య ఇటురా.
అసలు మెయిన్ పర్సన్ హస్బెండ్.
మంచిది.
Happy birthday mummy.
Thank you.
Happy birthday.
Thank you. చాలా సంతోషం. చిన్నయ్య చిన్న కొండ వచ్చింది నా పుట్టినరోజు. ఇటు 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 ఇటు. ఎందుకు ఏడ్చుకోవా? ఎందుకు ఎందుకు ఏడ్చోది నువ్వు?
నన్ను ఏసీ వేసావు ఇందులో?
ఈ రోజు నా పుట్టినరోజు సందర్భంగా చిన్న సందర్భంగా ఇవి వండుకున్నామండి. వండిన ఇవి గారెలు, భోజనము చికెన్ కర్రీ అండి. చికెన్ కర్రీ పాప అమ్మాయి చేసింది, మా కోడలు చేసింది. అది చూడండి చికెన్ కర్రీ చూసారా, చాలా బాగుంటుంది. వండుతుంది మా దీప్తి, అందరికీ వండింది అన్నట్లు. ఇదిగో పప్పు, మామిడికాయ, మామిడికాయ పప్పు అదిగో. తర్వాత అరటికాయ ఫ్రై. అరటికాయ చికెన్ నేను తిననండి, అందుకని పప్పును నాకు ఇవి పెరుగు చిన్నగా ఇవి చేసుకున్నామండి. అప్పడాలు నాలుగు నాకే. ఇదిగో ఇవి. ఈ వంటలు తయారు చేసాము భోజనం కోసం చిన్నగా. నా వీడియో చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి. తినేది కూడా చూపిస్తాను, వీళ్ళు ఏ విధంగా తింటారో చూపిస్తామండి. అందరూ తినేది కూడా తీస్తాను.
హ్యాండ్ ఫ్యాన్ పెట్టుకున్నాడండి. ఎవరు? మా కౌశ్, కౌశ్ కాదు, నిఖిలు. నిఖిలు అమ్మో ఫ్యాన్ ఇంకనే చూస్తున్నాడు చూడు. ఫ్యాన్ అమ్మ బాగుంది. ఫ్యాన్ కాదు కావాలి వాడికట్ట ఫ్యాన్.
గాలి వస్తుంది.
ఇంకా ఫ్యాన్ ఒకటి తెప్పించుకోమ్మా నీ కొడుకు వరకు, నీ కొడుకు వరకు తలకి.
కౌశిక్ బాబు
అది అది తల పెట్టుకుంటున్నాడే.
చిన్నగా అద్దు చాలు.
దూరం. చిన్నోడు టీవీ ఆర్టిస్ట్ లాగా ఫ్యాన్ పెట్టుకుంటే బాగుంటున్నాడండి. ఫ్యాన్ తీస్తే ఏడుస్తున్నాడు.
చిన్నప్పటికే వాడికి అట్లా అలవాటు.
ఇదేమి ఆర్టిస్ట్ అవుతాడా ఏంది?
కాబట్టి చలికాలం కాబట్టి సరిపోయింది.
ఎప్పుడు?
డిసెంబర్.
డిసెంబర్లోనా?
21 డిసెంబర్.
మోహన్ అవతల పోరా ఇంకొకటి లేకపోతే అడుగు తిరుగు.
మోహన్ మోహన్ కప్పుకుంటున్నాడు.
మొహం వద్దులే, అటు పెట్టుకో. ఈ మాత్రం చూపించు. అవునారే? లేదు వెళ్ళిపోయా. అదేలే అదేలే. అక్క నేను చెప్తాను తర్వాత అంత వివరంగా, ఓకేనా?
మీరేంది చికెన్ తిన్నా అని అట్లా ఇట్లా అంటున్నారా? తినాలి ఇంకే.
చికెన్ అంటే 5 వారాలు ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వెళ్ళింది. దాని గురించి 5 వారాలు తిన్నాం. ఇప్పుడు మూడో వారమా? రెండు అయినాయి, ఇంకా 3 వారాలు అనుకునిందంట, అందుకోసం అంతే, ఇంకేం లేదు.
తిన్నా నీరసం, తినకపోతే ఏమవుతుందో చూడండి.
అవునా? అది కౌశలం వాడిని చూపించు చిన్నోడు. వాళ్ళ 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 ఎక్కడ వినపడుతుంది గొంతని కళ్ళు తిప్పుతున్నాడు.
వాడు లైట్లు చూస్తున్నాడు.
లైటింగ్లా? వీళ్ళు వచ్చారని తిప్పుకున్నాడు. అది
కొంచెం పెరిగేసుకుంటా.
అది చాలు.
కౌశిక్ తల పైకెత్తిరా.
నేను సెల్లు తీయమని చెప్పింది కదా మీ అమ్మ.
చాలా.
ఏమైనా
నా నెంబర్ తీసుకోండి, నా ఫోన్ నెంబర్.
కొంచెం ముందుకెళ్తే వినాయకుడి దగ్గరికి వెళ్తే నెంబర్ చెప్తా.
9494649906. నాకు రింగ్ ఇచ్చి.
కొంచెం నీకు ఒక 100 రూపాయలు ఫోన్పే చేస్తాను. దానాలు మాత్రం వీరాంజనేయులు ఉండ్రాలు రాపించు.
ఓకే.
ఇవాళ సాయంత్రం పంపించినా పర్వాలేదు. ఎప్పుడు ముందు పంచే వాళ్ళైనా పంచేస్తారు, రాపించు, మర్చిపోను.
రేపటికా?
ఇవాళకే, బుధవారం కదా.
ఒక రోజు ముందు రాయాలి.
అయితే మన నా పేరు చెప్పి రాస్తాను.
సరే, అక్కడ నీకు ఫోన్ చేస్తాను.
ఆ టెంపుల్ ఎంప్లాయీ అని చెప్తే అమ్మవారి దగ్గర రాస్తాడు. పెట్టేస్తే సాయంత్రానికి రాయమను, సరే? లేదా ఆయనే పంచేయమను.
అర్ధమాసానాం ప్రతిష్ఠాయుష్మాసు ఇదమంతః విశ్వం యక్షం విశ్వం భూతం విశ్వగోతు భూతం విశ్వస్య భర్తారో విశ్వస్య జనయితారః తాను ఉపదధేకామధుఘా రక్షితాన్ ప్రజాపతిస్త్వా సాధయతు తయా దేవతయాంగిరస్మద్ధ్రువాసీత అర్ధమాసాస్థ ఆసుష్టితాః.